Hi friends, welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నెల్లూరు వెళ్ళాను మొన్న సండే. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను. ఇది వివేకానంద పార్కు. ఆ పార్క్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు ఆ పార్క్ అంతా నేను వీడియో తీసి ఇలా లాంగ్ వీడియోకి పెడుతున్నాను. చాలా బాగుంది పార్కు, చిన్నది అయినా కూడా చాలా బాగుందన్నమాట. అన్నీ ఉన్నాయి అక్కడ. ఎక్సర్సైజులు అవన్నీ చేసుకునేదానికి బాగున్నాయి అక్కడ ఉండే మెటీరియల్స్ అన్నీ. నేనైతే అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను. వాళ్ళైతే రోజు వస్తారంట పార్కుకి. రోజు వచ్చి ఎక్సర్సైజులు, వామప్లు అన్నీ చేసుకొని వెళ్తారంట. ఈ పార్కులోకి వెళ్ళేదానికి ఎంట్రీ ఫీజు అనేది ఏం లేదు. ఎవరైనా రావచ్చంట, వెళ్ళొచ్చంట. చిన్న పార్క్ అయినా కూడా చాలా బాగుంది. అన్నీ బాగా చేసి పెట్టున్నారు, బాగున్నాయి అన్ని మెటీరియల్స్, ఉయ్యాలలు అన్నీ ఎక్సర్సైజులు చేసుకునేదానికి అన్నీ బాగున్నాయి. పిల్లలు కూడా చాలామంది వచ్చున్నారు. చూడండి ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీతో నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. కానీ అమ్మ ఎన్నో చూస్తుంటే చాలా భయం వేసింది. ఎప్పుడూ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. నేనైతే రియల్గా చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం, కానీ ఇలా ఎక్కి చేయడం అయితే నేనైతే ఫస్ట్ టైం అండి. ఇలా ట్రై చేశాను, కానీ నాకైతే భయంగానే ఉండింది. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం భయం వేస్తానే ఉన్నది. అయినా కూడా ఆల్మోస్ట్ అన్నీ రౌండ్ వేసాను, అన్నీ చేశాను నేను. అక్కడ ఇవన్నీ ఉపయోగించుకునే వాళ్ళైతే మాత్రం చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళైతే చాలా ఈజీగా చేస్తున్నారు. నాకైతే చాలా కష్టం అనిపించింది. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకైతే కష్టం అనిపించింది. మాదైతే పల్లెటూరు, ఇవన్నీ అయితే ఏముండవు. అందుకే వీడియో తీసి పెట్టాలని పెడుతున్నాను నేను. పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు బాగా. పెద్దవాళ్ళు కూడా ఈ ఎక్సర్సైజులు అనేవి చేస్తూ ఉన్నారనమాట వీటితోటి, ఈ మెటీరియల్స్ తోటి. నేను అలా అలా ట్రై చేశాను. ఏమన్నా కానీ అండి, తిని ఇంట్లో కూర్చోంటే ఇటువంటి ఎక్సర్సైజులు అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇదైతే భలే అనిపించింది నాకు, తిరిగేదానికి బాగుంది, అయ్యి అయ్యి అనిపించింది. తిరునాళ్ళకి వెళ్ళి రంకల రాటాలు ఇవన్నీ, జైంట్ వీళ్ళు ఇవన్నీ, బ్రేక్ డ్యాన్స్ అవన్నీ ఎక్కున్నాం. కానీ ఇవి అయితే ఇప్పుడే కదా ఫస్ట్ టైము. అవి అయితే మనం ఎక్కువ కూర్చుంటామో, వాళ్ళు స్టార్ట్ చేస్తారో అవి తిరిగి వస్తాయి. అయితే నాకైతే ఈజీ అనిపించింది, ఇవే కష్టం అనిపించింది. ఈ బుడ్డోడు చూడండి అసలు ఎలా చేస్తున్నాడో. నాకు ఒక్కదానికి ఎక్కేదానికి భయం వేసింది. సరేనని చెప్పి వాడు చేస్తున్నాడని చెప్పి నేను కూడా ఎక్కుతా చిన్న అంటే ఎక్కమన్నాడు. ఈ బుడ్డోడు మాత్రం భలే బాగా చేశాడు. కానీ నేను వాడితో చేయలేకపోయాను. వాడు నేను ఫాస్ట్గా చేయట్లేదని నేను దిగిపోతున్నాను, ఏరేది ఎక్కుతానని చెప్పి దిగిపోయాడు. సర్లే ఇంకేం చేద్దామని చెప్పి నేనే ట్రై చేశాను. బుడ్డోడు ఉన్నప్పుడే కొంచెం మేలు, ఇప్పుడైతే అసలు చేయలేకపోతున్నాను. ఇవన్నీ ఎక్సర్సైజులు చాలా బాగున్నాయండి. ఇక్కడ ఉండే మెటీరియల్స్ అన్నీ అందరూ చాలామంది చేస్తున్నారు ఇలా. సరేలే బుడ్డోడు పోయాడని చిన్నగా చేసి నేను దిగేశాను. ఇది దిగేటప్పుడు కూడా నాకు కొంచెం కష్టం అనిపించింది. అదేమో ఊగుతానే ఉంది, అసలు అమ్మో భలే కష్టంగా ఉంది ఇది. ఇవి చేస్తుంటే అలవాటు అయిపోతాయి కానీ కొత్త కాదండి ఇది. ఇది ట్రై చేశాను, ఇది ఎంత చేసినా కూడా లేవట్లేదు. అమ్మో ఇది లేపడానికి ఎంత బలం కావాలి అనుకున్నాను.
పట్టు దొరకట్లేదు అసలు ఈ లేపుతుంటే. అందుకే నేను చెప్పులు ఇప్పేసి ట్రై చేద్దామని తర్వాత కొంచెం ఆ చెప్పులు ఇప్పేసి ట్రై చేశాను అనమాట. అప్పుడైతే కొంచెం లేసింది, అయినా కూడా ఎక్కువ ఏం లేలేదు, కొంచెం కొంచెమే లేసింది, అంత పెద్దగా అయితే లేలేదు. కానీ ఏరే వాళ్ళు చేస్తుంటే మాత్రం చాలా బాగా లేస్తుంది. మనకైతే కొత్త కదండి, అందుకే అలా లేస్తుందేమో అని అనుకున్నాను. మన పల్లెటూరులో ఉన్న పిల్లలకైతే ఇవన్నీ అయితే అవసరం లేదండి. వాళ్ళైతే ఏం చక్క మార్నింగ్ లేయంగానే ఆటలు మొదలు పెట్టేస్తారు. మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చి రాగానే మళ్ళీ ఆటలు మొదలు పెడతారు. అంతేగాని ఇలా వచ్చి పార్క్ వచ్చి ఎక్సర్సైజులు అనేది పిల్లలైతే మన పల్లెటూర్లలో ఉండే పిల్లలైతే ఏం చేయబడలేదండి నాకు తెలిసి. టౌన్లలో ఉండే పిల్లలు ఏంటంటే కొంచెం ఆడుకోవాలన్నా కూడా కుదరదు. ఇది చూడండి, ఇదైతే ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేసి ఇదైతే ఇదే కొంచెం నాకు ఈజీ అనిపించింది అన్నిటి మీద. ఇదే కొంచెం బాగా హుషారు అనిపించింది. ఇలా అన్నీ ట్రై చేశాను నేను. అలా ఉయ్యాలు కూడా ఊగుతున్నాను, ఉయ్యాలు కూడా బాగానే ఉన్నింది. ఇదైతే చేప అని చెప్పి తీసాను. ఇదే డాల్ఫిన్ లాగా ఉంది బొమ్మ, పడిపోయి ఉంటే దాన్ని కూడా అలా వీడియో తీసి పెడుతున్నాను నేను. చెడిపోయింది బొమ్మ అని చెప్పి పడేసినట్టున్నారు. ఇది డాల్ఫిన్ ఇంతకుముందు పార్క్లో పెట్టున్నారేమో. ఇది చాలా బాగుందండి పార్క్ అయితే మాత్రం, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా వీడియో ఫుల్గా తీస్తే అక్కడ ఉండేవాళ్ళు తిడతారేమో అని అనుకున్నాను, కానీ ఫుల్ తీసాను. అప్పటికి వీడియో తీస్తుంటే అందరు నా సైడ్ చూస్తున్నారు, అందుకే కొంచెం కొంచెం తీసి పెడుతున్నాను. Okay friends, thank you, bye friends.